శ్రీగరుభ్యో నమ నమో దై మహాదేవ్యై శివాయ సత నమ ప్రకృత్యై భద్రాయ నియత ప్రణతస్మృతిపరాణానా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం ఇప్పుడు మనం సౌందర్యలహరి అరవై ఒకటవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం అద్భుతమైన శ్లోకాల్లో అరవై ఒకటి నుంచి చాలా విశేషమైన శ్లోకాలు మనకు కనిపిస్తాయి ఆ అరవై ఒకటవ శ్లోకాన్ని అధ్యయనం చేసే ముందు అమ్మవారి స్తోత్రాలు మనకు అందించినటువంటి शंकर्पेशन श्लोकालासार मला स्मारी शक्ती स्तोत अद्भुत मग श्लोकाल अंबाशा भविजन ब्रमोरबा पर्णा ओमा पार्वती काळी हैमवती शिवा त्रिणयनी कायनी भैरवि సావిత్రీ నవయోవ్వనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీప్రద చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి ఇప్పుడు మనం అరవై ఒకటవ లహర్లో ప్రవేశిస్తున్నాం అసౌనా స వంశస్థు హీనగిరివంశ్వజపట త్వదీయో నేదీయ ఫలతో ఫలమస్మా కముచితం వహన్ శిశిరకర విశ్వాసగిత సమృద్ధి ఆస్తాసాం ముక్త మణిధర అమ్మవారి యొక్క నాసికా సౌందర్యం నాసా సౌందర్యం అద్భుతంగా ఉంచారు ఇక్కడ సంబోధన తుహినగిరి వంశధ్వజపటే హిమంతుని యొక్క వంశానికి అద్భుతమైన కీర్తి పతాక లాంటి ఓ జగన్మాత యహ ఏ నాసావంశము నాసికా దండము అనేది అంతః లోపల శిశిరకర నిశ్వాస గడితాహ చంద్రనాడిలోని ఊర్పు వల్ల వస్తున్నటువంటి ముక్తాహ ముత్యాలను చల్లని అమృత బిందువుల్లా ఉంటాయి వాటిని మహతి ధరిస్తున్నదో తాసాం ఆ ముత్యాల యొక్క సమృద్ధి సమృద్ధి చేత బహిరపచ బయట కూడా అంటే వామనాశికలు వామనాశిక నుంచి వచ్చేటటువంటి అద్భుతమైన ముక్తామణిధర ఆ ముత్యపు ముక్కెరని ధరించారు అమ్మవారు త్వదీయ అసౌ నాసా వంశ ఈ నీ యొక్క ఈ నాసా నాసికా భాగము నాసా వంశము అస్మాకం మాకు ఉచితం తగినటువంటి నేదీయ ఫలితము అంటే మీ వంశ విశేషం మాకు అద్భుతమైన ఫలితం ఇస్తుంది ఫలితాన్ని ఇస్తుంది విశేషమైన ప్రయోజనం ప్రయోజనం కలిగిస్తుంది ఓ జగన్మాత తత్ఫలం ఫలతు అది ఫలించునుగాక ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారి యొక్క నాసావంశం అంటు వెదురు గడలగా నిటారుగా ఉంటుంది అమ్మవారి తిన్నగా ఉంటుంది ఇక్కడ వెదురుతో ఎందుకు పోల్చారు వెదురు ముత్యాల ఉత్పత్తి స్థానాల్లో ఒకటి చంద్రనాడి ఇడా మార్గం వామనాశకాలు ఆ నాడి అందరి ఊర్పు వల్ల ముత్యాలు లాంటి శీతల బిందువులు శీతలామృత బిందువులు వస్తుంటాయట వాటి సమృద్ధి వల్ల అమ్మవారి యొక్క ఎడమ భాగంలో ముత్యాల ముక్కెర ఉంది అలా ఈ ముత్యం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది రక్త శుభ్రతను కలిగిస్తుంది అలాంటి విశేషమైన ఆ ముత్యం అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లభించింది అంతేగాని అది కేవలం అందానికే కాదు ముక్తిని కూడా లభింపజేస్తుంది ముక్తిని కూడా లభింపజేసే అద్భుతమైన అమ్మవారి యొక్క ముక్కెర ఎంత గొప్పది ఎంత అద్భుతంగా వర్ణించారు శంకర్లు వారు చంద్రనాడిలో వచ్చేటటువంటి ముత్యాల వంటి శీతలామృత అమృత బిందువులు ఎంత గొప్ప విశేషమైనవో అమృతి అపమృత్యు దోషాలను తొలగిస్తాయో అటువంటి విశేషమైన తత్వాన్ని ఇక్కడ చెప్పారు ఇది అలంకారం आदि इकड़ा अद्भुत मैं विशेष मैं वर्णना असौ ना, ना वंश तुहन गिरीवश्वज पटे तदीय फल तो फलभस्मा कमुचिता वहत्यमुक्ता शिशिरकश्वासगलिता समृद्व यस्ता बहिप मुक्ता मणिधर पुनर्मला आगामन कार्यक्रम दिष्टितम लहरी अध्ययन कार्यक्रम तरात मनम రెండవ లహర్లోని విశేషాలు తెలుసుకుందాం సర్వే శ్రీమాతృదేవ్య దివ్యాను శుభం భవతు స్వస్తి